అలాగే ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా మన దగ్గరికి వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా మీ అందరినీ విష్ చేస్తారు. అందుకని అందరూ జాగ్రత్తగా వినాలి, సరేనా? ముందుగా మూర్తి గారు రెండు మాటలు చెప్పండి. ఒక్కొక్కరు మాట్లాడిన తర్వాత సార్ మాట్లాడతారు.
గురుగారు.
ఈ రోజున రాజా మా అబ్బాయి ఆయన పుట్టినరోజు సందర్భంగా చిల్డ్రన్ స్పెషల్ డే రోజున ఈ రోజున మనందరం కలిసి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకునే దానికి అందరూ కలిసినందుకు చాలా సంతోషం. అట్లాగే మాకు ఈ సత్యబాబు అంటే మా మేనల్లుడు అవుతాడు, మమ్మల్ని చలసాని చలసాని అని నవ్వుతూ ఉంటారు. కానీ మాకు బలం భుజబలం ఆయనే అయినా నవ్వుదాంట్లో మంచి విశేషంగా ఉంటాడు. సరే, ఏదైనా సత్యబాబు అంటుంటాడు నవ్వినందుకు మేము చలసాని, మా ఆంజనేయులు మా తమ్ముడు చలసాని, రాజా మా అబ్బాయి మా చలసాని. ఒక సందర్భంలో మా ఆంజనేయుల్ని కొంతమంది ఏంటి నీ పరిస్థితి ఏంటి, నీ కార్యక్రమం రాజకీయాల్లో రాణిస్తావా అనే సందర్భం వచ్చినప్పుడు ఈయన నాకు వారసుడు అని చెప్పి నేను ప్రకటించాను. కానీ ఆయన దాన్ని ఉపయోగించుకోకపోయినా ఆ భావన అట్లాగే ఇద్దరి సందర్భం జరుగుతుంది. అట్లాగే నాకు ఈ రోజున మా పిల్లలు అమెరికాలో ఉన్నా నాకు వారసత్వంగా మా రాజా ఆయన దత్తత మీ అందరి సందర్భంలో దత్తతగా ఉన్నాడు. ఈ రోజున ఆయనకి ఈ కార్యక్రమం జరుగుతుంటే నాకు చాలా సంతోషం. మా దైవశాలు అనుకోకుండా బయలుదేరి వచ్చాం.
అలాగే మన chalasani anjneyulu గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసింది.
బాలల దినోత్సవం అంటే happy children's day, happy children's day. Jawaharlal Nehru గారి జన్మదినోత్సవం అంటే బాలబాలికలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. మీరే ఈ దేశానికి, ఈ ప్రపంచానికి నిజమైన వారసులు. మీరందరూ కూడా చాలా అద్భుతాలు చేయగలరు. ఈ స్కూల్లో మీకు ఈ ఆశాజ్యోతి స్కూల్లో మనస్ఫూర్తిగా ఈ ప్రాంతంలో పెట్టినందుకు మాధవ్ గారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా అందిస్తున్నాం. మానవ సేవ, భగవంతుడి సేవ అంటే భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో నేను చెప్పలేను, కానీ మానవ సేవే మాధవ సేవ.
నిజంగా మీ అందరికీ సేవ చేయడం అనేది మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ స్కూల్కి వచ్చినప్పుడైనా, వీళ్ళ గురించి ఆలోచించినప్పుడైనా, ఈ చేసే సేవలైనా, ఇదంతా కూడా మానవ పూర్వజన్మ సుకృతం ఉండాలి, చాలా గొప్ప హృదయం ఉండాలి సర్వీస్ చేయడానికి. మీ అందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఈ పరిస్థితిలో ఎప్పుడు వచ్చినా సరే నీట్గా ఉంటారు. ఎప్పుడు వచ్చినా సరే మీ అందరి మొహాల్లో నవ్వు ఉంటుంది, కల్మషం లేని ఇది ఉంటుంది. ఖచ్చితంగా నేను ఇక్కడ పోయిన పుట్టినరోజు అప్పుడు ఈ పిల్లలిద్దరిని మనం దత్తత తీసుకోవడం అంటే ఒకళ్ళని కాదు, ఈ ప్రాంతానికి ఇదంతా కూడా ఒక బాధ్యత. హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల ప్రాంతానికి ఒక మాధవి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మామయ్య గారు వీళ్ళందరూ చేయడంతో పాటు ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ పిల్లలందరినీ కూడా అన్ని రకాలుగా సంరక్షించాల్సినటువంటి బాధ్యత, ఈ పిల్లలందరి మొహాల్లో ఎప్పుడూ కూడా నవ్వు చూడాల్సిన బాధ్యత, ఈ స్కూల్ ఎప్పుడూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాల్సినటువంటి బాధ్యత ఈ ప్రాంతం అందరికీ కూడా ఉంది. పురుకొండ సతీష్ అందరూ కూడా, అందరూ చాలా మంది, స్వామి గారు అందరూ చాలా మంది చాలా రకాలుగా ఏ సమయం వచ్చినప్పుడే సరే అందరూ కూడా మీ అందరికీ కుటుంబ సభ్యుల్లాగా ఎవరి ఇంట్లో ఏ ఫంక్షన్లు అయినా మీ అందరితో కలిపి ప్రయాణం చేయడానికి ఈ ప్రాంతంలో అందరూ ఎక్కువ ఆనందపడుతూ ఉంటారు. నిజంగా చాలా సంతోషం మీ అందరితో కలిసి మాట్లాడటం, చిల్డ్రన్స్ డే నాడు మీతో కలిసి గడుపుకోవటం, ఇదంతా కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఇంకా భవిష్యత్తులో ఆ భగవంతుడు మీకు మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని, మీ అందరి జీవితాల్లో కూడా వెలుగు ఉండాలని, మీ అందరి జీవితాలు కూడా ఎవరి మీద ఆధారపడకుండా ప్రయాణించేటువంటి శక్తి భగవంతుడిని ఇవ్వాలని, భగవంతుడిని ఏ రూపంలో ఉన్నా సరే భగవంతుడిని మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరో సంవత్సరం నాటికి మీ అందరిలో ఇంకా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందని, దాన్ని మెడికలైజ్ చేయటానికైనా ఇంకేదైనా ప్లాన్ చేస్తే ఈ ప్రాంతంలో కూడా కొంతమందిని ఒక మెంబర్స్ని ఒక వేసి ఒక కోఆర్డినేట్ చేసి ఒక మీటింగ్ పెట్టి మనం ఏ రకంగా సహాయం చేయగలం అంటే ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే బాగుంటుందమ్మా. ఇంకే రకంగా సహాయం చేయగలమో చేయగలిగినంత 10 మంది కలిస్తే, 10 చేతులు కలిస్తే ఖచ్చితంగా అది ఉపయోగపడతాయి. ఎవరికాళ్ళు ఇండివిజువల్గా చేయటం కాకుండా మీరు ఆ రకమైనటువంటి వ్యక్తులు కొంతమందిని ఒక నలుగురు ఐదుగురు చూజ్ చేసుకుని మేమంతా వెనకుంటాం. ఇప్పుడు ఖచ్చితంగా వ్యక్తులు చూజ్ చేసుకుని ఈ పిల్లలందరి మొహంలో ఆనందంగా ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయటానికి ఇంకే రకంగా బెటర్ సర్వీసెస్ చేయగలమో మనం ఆ రకంగా చేయటానికి మీరు అందరూ కూడా ప్రయాణం చేస్తారని చెప్పి అమ్మ మనస్ఫూర్తిగా నీకు కానీ మామయ్య గారికి కానీ మీ అందరికీ కూడా చాలా సంతోషం. ఎప్పుడు వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఖచ్చితంగా ఈ వీళ్ళందరి భవిష్యత్తులో ఎంతోమంది ఎక్కడో వాళ్ళ జీవితం ఏంటో తెలవకుండా పుట్టినటువంటి పిల్లల్ని వాళ్ళని ఒక మంచి ప్రయాణంలో పెడతామంటే నేను ఇంతకంటే మంచి పని, ఇంతకంటే భగవత్ కార్యక్రమం ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.
ఖచ్చితంగా మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో అందరం కలిసి ప్రయాణం చేయడానికి మా హనుమాన్ జంక్షన్ ఎప్పుడు కూడా అందరం కలిసి ప్రయాణం చేసే ఒక బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ. వీళ్ళందరితో కూడా కలిపి ఏ రకంగా ప్రయాణం చేయాలో ఆ రకంగా చేయమని ఆశిస్తూ, ఇవాళ మా అన్నయ్య కూడా పుట్టినరోజు, చలసాని రాజా గారి మా అన్నయ్య పుట్టినరోజు కూడా ఈ సందర్భంగా మీతో షేర్ చేసుకోవడానికి, మీ అందరి మధ్యన ఆయన కూడా జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి వచ్చిన కార్యక్రమంలో పాల్గొనడం కూడా, ఆ రోజు కూడా ఇదే కావడం, మీ అందరితో కలిసి పాల్గొనడం, ఇంతకంటే బెటర్ థింగ్ నేనైతే ఉందని ఏమనుకోవట్లేదు. ఇప్పటికప్పుడు అనుకుని ఈ కార్యక్రమాన్ని, రాజాగారి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా భగవంతుడు ఆయనకి కూడా ఆయన ఆరోగ్యాలు అన్ని రకాలైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.